రేపు గురువారం పసుపు నీళ్లతో ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. మీ ఇంట్లో ఉన్న ప్రతి కష్టం తీరిపోతుంది. పసుపు నీళ్ళలో వాడే పసుపు గురుగ్రహానికి సంకేతం. గురువు గురువారానికి అధిపతి కనుక గురువారం రోజు పసుపు నీళ్లను ఉపయోగించి ఎలాంటి పరిహారం ఉపయోగ చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. పసుపు అంటే గురుగ్రహానికి ప్రతీక. లక్ష్మీదేవికి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. పసుపు చాలా పవిత్రమైన పదార్థం. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరి వంటగదిలో పసుపు అనేది తప్పనిసరిగా ఉంటుంది. పసుపు కేవలం వంటలలోనే మాత్రమే ఉపయోగించటమే కాకుండా పూజల్లో కూడా విరివిరిగా ఉపయోగిస్తారు. ఇక వివాహిత స్త్రీలు పసుపును తమ మాంగళ్య బలానికి ప్రతీకగా చూస్తారు అని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. పసుపు కేవలం పవిత్రమైనదే కాదు, ఆరోగ్యాన్ని కూడా చాలా ప్రయోజనకారి అని ఆయుర్వేద నిపుణులు సైతం సూచిస్తున్నారు. స్త్రీలకు సంబంధించిన ఆచారాలు అలవాట్లలో పసుపుకున్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. పెళ్ళి, పేరంటం లాంటివి శుభ సందర్భాలలో కాళ్ళకు పసుపు రాసుకోవడం తప్పనిసరి. పసుపును ఆహారంలోనూ తీసుకుంటూ ఉంటాము, అలంకారంలోనూ తీసుకుంటూ ఉంటాం. ఒంటికే కాదు ఇంటికి కూడా పసుపుతో అలంకారం చేసుకుంటూ ఉంటాం. ఇలా పసుపు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తాం. ఇలాంటి పసుపును నీటిలో కలిపి ఈ గురువారం రోజు చిన్న పరిహారం చేస్తే గంటలో మీ జాతకం మారిపోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. గ్రహ దోషాలు పోతాయి, ముఖ్యంగా గురుదోషాలు పోతాయి. గురు అనుగ్రహం ఇస్తే ధనం, ధాన్యం, ఆరోగ్యము, ఐశ్వర్యం ఇలా అన్నీ కలిసి వస్తాయి. మరి ఇంతకీ పసుపు నీళ్ళతో గురువారం రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందు చిలుకలు చేసిన చిన్న తప్పు వలన ఎలా వేటగాడికి చిక్కాయో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. అనగనగా రాముడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు చాలా మంచివాడు. వాళ్ళ ఊరికి దగ్గర చాలా పండ్ల తోటలు ఉండేటివి. పండ్లను తినేందుకు చిలుకలు అలాగే రకరకాల పక్షులు వచ్చేవి. అందుకని వాటిని పట్టుకొని వేటగాళ్ళు కూడా చాలానే మంది తిరుగుతూ ఉండేవారు. ఆ ప్రాంతంలో రాముడికి ఎప్పుడు ఈ చిలుకల్ని చూసి జాలి వేసేది. ఇంత అందమైన చిలుకలు, ముద్దు ముద్దుగా ఉన్న చిలుకలు అన్యాయంగా వేట వాడి పాలవుతున్నాయని బాధపడగా పడగా చివరికి ఆయనకు ఉపాయం తట్టింది. చిన్న వయసులో ఉన్న ఓ ఇరవై చిలుకల్ని పట్టుకొచ్చి వాటికి ఒక పాట నేర్పించడం మొదలుపెట్టాడు శ్రద్ధగా. వేటగాడు వస్తాడు, జాగ్రత్త, దొరకొద్దు, వల విసురుతాడు జాగ్రత్త అడ్డుపోకు, గింజలు జల్లుతాడు జాగ్రత్త తినకు, అసలు ఏమాత్రం కూడా ఆశపడకు అని పాట నేర్పించాడు. చిట్టి చిలుకలు అన్నీ ఆ పాటను బాగా నేర్చుకున్నాయి. ఏ కొంచెం ఖాళీ సమయం దొరికినా అవన్నీ కూడా చక్కగా గొంతెత్తి పాడేటివి. వేటగాడు వస్తాడు జాగ్రత్త దొరకొద్దు అంటూ ఇంట్లో ఓ ఏడాది పాటు ట్రైనింగ్ ఇచ్చాక రాముడు వాటిని అడవిలోకి తీసుకుని వెళ్ళి వదిలేశాడు. అక్కడ అవి ఎట్లా ఉంటాయో చూద్దాం అని వాటికి కనబడకుండా ఒక మూలన నక్కి కూర్చున్నాడు. అంతలోనే అటుగా వచ్చాడు ఒక వేటగాడు. గింజలు, బుట్టలు, వలలు అన్నీ పట్టుకొని వచ్చాడు. చెట్టు మీద వాలి ఉన్న చిలుకల్ని చూసి చిరునవ్వు నవ్వాడు. అక్కడికి దగ్గరలోనే వల పరచడం మొదలుపెట్టాడు. వెంటనే చెట్టు మీద చిలుకలన్నీ కూడా ఒక గొంతుతో పాడడం మొదలుపెట్టాయి. వేటగాడు వస్తాడు జాగ్రత్త దొరకొద్దు, జాగ్రత్త వల విసురుతాడు జాగ్రత్త అటుపోకు, గింజలు చల్లుతాడు జాగ్రత్త తినకు, అసలు ఏమాత్రం కూడా ఆశపడకు అని. అది వినగానే వేటగాడి ముఖం మాడిపోయింది. అయ్యో, చేతికందే చిలుకలు చేజారిపోయాయి, వీటికి నా గురించి అంతా తెలిసిపోయిందని ఏడుపు వచ్చినంత పనైపోయింది. నిరాశగా వాడు తన వలను తీసేసి వేరే చోటికి పోబోయాడు. అప్పటి వరకు పొదల చాటున కూర్చున్న రాముడికి వేటగాడి ముఖం చూసి నవ్వు వచ్చింది. తను చేసిన పని వల్ల ఇన్ని చిలుకలకు మేలు జరిగింది కదా అని కొంచెం గర్వంగా కూడా అనిపించింది. అప్పుడు రాముడు మాటులో నుంచి బయటకి వచ్చేసి వేటగాడితో ఇలా అన్నాడు. ఇన్ని సంవత్సరాలుగా వీటి అజ్ఞానాన్ని ఆసరాగా చేసుకొని బ్రతికాం. ఇప్పుడు వీటికి అసలు సంగతి తెలిసిపోయింది. ఇక ఎవరికి దొరకవు. అయినా ఒక పని చెయ్యి, నీ దగ్గర ఉన్న కాసిని గింజలు కూడా చల్లేసేయ్. నాకు తెలిసి అవేమీ నీ వలలో పడవు. నువ్వు చల్లే గింజలు వృధానే అవుతాయి. అయినా చింత లేదు. ఈ ఒక్కసారికి నువ్వు వేసే వేరుశనగలకు కానీ నేను నీకు నాలుగు సేర్ల గింజలు ఇస్తానులే. నేను ఊళ్ళోనే ఉంటాను. తర్వాత నీకు వీలు కుదిరినప్పుడు ఎప్పుడైనా సరే వచ్చి గింజలు పట్టుకుపో అని వేటగాడికి చెప్పి నవ్వుకుంటూ రాముడు ఇంటి దారిన పట్టాడు. వేటగాడు మరింత కృంగిపోయాడు. నిరాశతో వలను ఎత్తేయబోయిన వాడల్లా ఆగి, సేరుకు నాలుగు సేర్లు గింజలు ఇస్తానంటున్నాడు కదా ఈ వ్యక్తి, గింజలు చల్లేపోతానులే అని వల మీద అట్లా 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 కొన్ని గింజలు చల్లాడు. అంతే, మరి క్షణం చిలుకలన్నీ కూడా గబగబా ఎగురుకుంటూ వచ్చి వల మీద వాలాయి. ఆశగా గింజలు తినబోయాయి. అన్నీ వలలో చిక్కుకున్నాయి. కొద్దిసేపు గందరగోళం తర్వాత అన్నీ వలలలో నుంచి పారసాగాయి. వేటగాడు వస్తాడు జాగ్రత్త, వల విసురుతాడు జాగ్రత్త, అటుపోకు అని తర్వాత వేటగాడి గింజలు ఇప్పించుకునేందుకు రాముడి దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో చెప్పాడు.
చెప్పి చిలుకలని చూపించాడు. అది విని రాముడు నిర్ఘాంతపోయాడు. నేను ఇన్ని జాగ్రత్తలు చెప్పాను, అవన్నీ వాటికి నోటికి వచ్చాయి కదా చక్కగా, అయినా వాటి వేటవాడికి ఎలా చిక్కాయి? నోటికి రావడం నిజంగా తెలియటం రెండు వేరా అని కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. చాలాసార్లు మనం కూడా ఇట్లా చిలుకల్లాగా ప్రవర్తిస్తాము. మనం నేర్చుకున్న సంగతులను ఎప్పటికప్పుడు మన జీవితాలకి అన్వయించుకోము. చిలుక పలుకుల్లాగానే నేర్చుకుని మాటల్లోనే వెలువరించేవి ఎంత గొప్ప సంగతులైనా సరే రోజువారీ జీవితంలోనే మనం ప్రవర్తనకు అంటలేదంటూ ఇక వాటి వల్ల అంతిమంగా ఎలాంటి ప్రయోజనము ఉండదు. ఇక వీడియోలోకి వస్తే గురువారం రోజు ఎటువంటి సమస్యలు ఉన్నవారైనా సరే, అంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, జాతక సమస్యలు కావచ్చు, ఇలా ఏ సమస్యలు ఉన్నవారైనా సరే గురువారం రోజు చక్కగా ఒక గ్లాసును తీసుకోండి. గాజు గ్లాసు లేదా స్టీల్ గ్లాసు లేదా రాగి గ్లాసు, ఏ గ్లాస్ అయినా సరే తీసుకోవచ్చు. గ్లాస్ తీసుకొని దాని మీద మూడు స్పూన్ల పసుపు వేయండి. ఖచ్చితంగా మూడు మూడు స్పూన్ల పసుపు వేయాలి. పసుపు వేశాక గ్లాసు నిండా నీళ్లు పోసి పసుపుని నీళ్ళలో బాగా కలపండి. అలా కలిపిన తర్వాత ఈ గ్లాసుడు పసుపు నీటిని తీసుకొని మీకు దగ్గరలో ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. మీ ఇంట్లోనే అరటి చెట్టు ఉంటే అక్కడైనా సరే పరిహారం చేసుకోవచ్చు. అలా అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ నీటిని డైరెక్ట్గా అరటి చెట్టు మొదట్లో పోసేయండి. పోసేసిన తర్వాత చెట్టు దగ్గర నిలబడి మీ కోరిక చెప్పుకోండి. నాకు ధనం కావాలి, నా ఆరోగ్యం బాగుపడాలి, లేదంటే జాతకంలో దోషాలు ఉన్నాయి అయిపోవాలి, గురుడు బలం పెరగాలి అని ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక చెప్పుకొని ఇక ఇంటికి తిరిగి వచ్చేసేయండి. అంతే. ఈ నీళ్లు పోసి ఇంటికి వచ్చిన గంటలో మీకు పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. మీరే మంచి మార్పును అనుభవిస్తారు. దగ్గరలో ఉండే అరటి చెట్టు ఉన్నవారే ఈ పరిహారం చేసుకోండి, లేని వారు చేసుకోవద్దు. ఈ పరిహారం పగటిపూట మాత్రమే చేయాలి, చీకటిగా ఉన్న సమయంలో చేయకూడదు. ఈ పరిహారం చేయడం వల్ల మీరు ఎలాంటి కోరిక ఉన్నా సరే నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజున పసుపు నీళ్ళతో ఈ పరిహారాన్ని చేసి గంటలో జాతకాన్ని మార్చుకొని సంతోషంగా జీవించండి. రేపు గురువారము మీ ఇంట్లో వాళ్ళు మర్చిపోకుండా దీన్ని తిని చూడండి. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఆనందంగా ఉంటారు. అంతేకాదు రఘు లక్ష్మీ అనుగ్రహం మీ పైన ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహంతో మీరు ధనాన్ని సంపాదించి ధనవంతులు అవుతారు. మరి గురువారం రోజున దేనిని తినడం వల్ల మీరు లక్ష్మీ అనుగ్రహం ఎలా ధనవంతులు అవుతారో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది అనేక కష్టాలు, సమస్యలు అప్పుడే ఉంటాయి. ఎంత మంచిగా ఉన్న సమస్య అనేది వస్తూనే ఉంటుంది. సమస్య లేని వ్యక్తి ఉండరు. సమస్యలు, కష్టాల వలన జీవితం భారంగా మారుతుంది. ఎదుటి వారిలాగా మేము ఎప్పుడు సంతోషంగా ఉంటామని అనుకుంటూ ఉంటారు. ఆ సమస్య నుండి బయటపడడానికి ఎన్నో ప్రయత్నాలు, పరిహారాలు చేస్తారు.
కానీ ప్రయోజనం ఉండదు. దీనికి కారణం జాతక సమస్యలు లేదా మన కర్మఫలం కావచ్చు. భరించలేని కష్టాలతో బాధపడి నా జీవితం ఇంతేనా అని అనుకునేవారు గురువారం రోజు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరడమే కాకుండా లక్ష్మీ అనుగ్రహంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పెరుగులో దీనిని కలుపుకొని తినడం వలన మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా మనం పెరుగుని చాలా పవిత్రంగా భావిస్తాము. ఎందుకంటే పాలు, పెరుగు వీటితో ఏమి చేసినా కానీ కలిసి వస్తుంది. అంతేకాకుండా ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పెరుగు మన ఇంట్లో ఎలా తోడుకుంటుందో అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. పెరుగు ఎవరి ఇంట్లో అయితే ఎప్పుడు నిండుగా ఉంటుందో వారు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవిస్తారు. అసలు పెరుగులో దేనిని కలుపుకొని తినడం వలన మీ గ్రహస్థితులు మెరుగుపడే సమస్యలు ఎలా తీరుతాయి అంటే గురువారం రోజు పెరుగులో దీనిని కలుపుకొని తినండి. మీ ధనం అయితే విప ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మీ వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు ఉండా మీకు ఆరోగ్యపరంగా ఇది మేలు చేస్తుంది. కాబట్టి గురువారం రోజు పెరుగును, నల్ల ఉప్పును, జీలకర్రను తీసుకోవాలి. అలాగే మెంతులను కూడా తీసుకోవాలి. గురువారం రోజు స్నానాన్ని చేసిన తర్వాత పెరుగును మీ ఇష్ట దైవం ముందు పెట్టుకోవాలి. ఆ పెరుగులో కొంచెం జీలకర్ర పొడిని, చిటికెడు మెంతుల పౌడర్ని, నల్ల ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఆ పెరుగును మీ ఇష్ట దైవం ముందు నైవేద్యంగా సమర్పించుకోవాలి. నైవేద్యంగా పెట్టే ముందు ఆ పెరుగులో తులసి దళాలను ఒకటి రెండు ఆకులు వేసుకోవాలి. తర్వాత మీకున్న కష్టాలు తొలగిపోవాలని దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోవాలి. ఆ పెరుగును మీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తినాలి. ఇలా తినడం వలన దైవానుగ్రహంతో పాటు మీకున్న ఆటంకాలు, సమస్యలు తొలగిపోయి గ్రహాల అనుకూలత పెరుగుతుంది. దీని వలన మీ జీవితం మారి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఎందుకంటే పెరుగు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మీరు కూడా పెరుగులో దీనిని కలుపుకొని తినడం వలన మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. వారానికి ఒక్కసారైనా, అది కూడా గురువారం రోజు. గురువారాన్ని మనం లక్ష్మీ వారం అని కూడా పిలుస్తాం కాబట్టి, అంటే గురువారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఈ గురువారం రోజుని అంటే వారానికి ఒకసారైనా సరే అలా గురువారం రోజున ఈ పెరుగు పరిహారం చేసుకోవచ్చు. మీరు కూడా పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. పెరుగులో తులసి దళాలను నైవేద్యంగా పెట్టే ముందు వేసుకోవాలి ఆకులు. అలా మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోవాలి.